కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో భాగంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలో విజయవాడ సిటీ పోలీస్ కమిషనరేట్కు అట్లాగే కృష్ణా జిల్లాకు కంబైన్డ్గా ఇక్కడ పిఎంటి అండ్ పీఈటీ టెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు అంటే ఇప్పుడు హైట్ వచ్చేసి one sixty seven point six height ఉండాలి. అట్లాగే ఈ చెస్ట్ ఎక్స్పాన్షన్ వచ్చేసి ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ తప్పనిసరిగా ఉండాలి. ఉంటూ మ్యాక్సిమం మనకు క్వాలిఫైయింగ్ వచ్చేసి ఎయిటీ సిక్స్ పాయింట్ త్రీ ఉండాలి. సో ఈ రెండు అయిన తర్వాత వాళ్ళు మూడు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తారు. దాంట్లో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ అంటే ఫోర్ రౌండ్స్ ట్రాక్లో ఫోర్ రౌండ్స్ వేయాల్సి ఉంటుంది. అది కాకుండా long jump three point eight meters దూ దూకాలి డిస్టెన్స్ని. అట్లాగే అది కాకుండా హండ్రెడ్ మీటర్స్ వచ్చేసి ఫిఫ్టీన్ సెకండ్స్లో వాళ్ళు క్లియర్ చేస్తే వాళ్ళు ఈ ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు పూర్తి చేసినట్లు అవుతుంది. సో వాళ్ళకి అదే రోజు వారికి క్వాలిఫై అయితే క్వాలిఫై అయినట్టుగా, లేదా డిస్క్వాలిఫై అయితే డిస్క్వాలిఫై అయినట్టుగా వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా ఉదయం ఐదు గంటలకే వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. మనకి రోజుకి ఆరు వందలు హాల్ టికెట్స్కి మనకి ఇక్కడ ఇచ్చి ఇస్తుండగా యావరేజ్న రెండు వందల యాభై మందికి మనం ఇక్కడ టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ టెస్టులు ఈ నెల ఇరవై తేదీ వరకు కంటిన్యూ అవుతాయి. ఎవరైనా సరే ఆబ్సెంట్ ఉన్నారు, లేకపోతే హెల్త్ ఇష్యూస్ మీద వాయిదా కోరారు, ఏదైనా కారణాల రీత్యా ఉంటే వాళ్ళందరికీ కూడా ఇరవై తేదీన మనం ఈ యొక్క ఫిజికల్ మెజర్మెంట్ టెస్టులు కానీ అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా గమనించాలి. సో ఎవరైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నట్లయితే వాళ్ళు ముందుగానే మాకు తెలియపరిచినట్లయితే వారికి లాస్ట్ రోజున ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే సాధారణంగా ఎక్కువగా ప్రాక్టీసు లేనటువంటి అభ్యర్థులు కొన్నిసార్లు నాలుగో రౌండ్లోనో మూడో రౌండ్లోనో పడటం జరుగుతుంది. సో అందుకు ముందు జాగ్రత్తల చర్యల్లో భాగంగా మేము ఇక్కడ ఒక వన్ నాట్ ఎయిట్ని అట్లాగే పోలీస్ అంబులెన్స్ని పెట్టడమే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కూడా ఒక అంబులెన్స్ సిద్ధం చేసుకున్నాము. అట్లాగే పోలీస్ వెల్ఫేర్ డాక్టర్తో పాటు వారికి అనుబంధమైనటువంటి సిబ్బంది ఫస్ట్ ఎయిడ్ చేసేదానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఇక్కడ చేయటం జరుగుతుంది. అలాగే ఈ యొక్క టెస్టుల్లో భాగం అంతా కూడా సైంటిఫిక్గా అంతా ఎలక్ట్రానిక్ ఫామ్లో జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఈ యొక్క హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ కానీ, అట్లాగే ఈ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ కానీ, అలాగే చెస్ట్ ఎక్స్పెన్షన్ లేదా హైట్ అంతా కూడా ఎలక్ట్రానిక్ ఫామ్లోనే నమోదు చేయబడుతుంది. ఒక లాంగ్ జంప్ మాత్రం వారి సమక్షంలోనే వారి దుమికినటువంటి దూరాన్ని టేప్తో కొలిచి నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు వారికి ఏదైనా అప్పీల్స్ ఉంటే కూడా వారు స్వయంగా నా దగ్గరికి రావచ్చు. వాటిని పరిశీలన చేసి వారికి అవకాశం ఇచ్చేది ఉంటే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. లేదా పైవారి అనుమతి, డైరెక్టర్ అలాగే చైర్మన్ అలా ఎస్ఎల్పిఆర్బి వారి అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉంటే అవి కూడా తీసుకొని కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పరీక్షలకి హాజరయ్యేటువంటి అభ్యర్థులు అందరూ కూడా పూర్తిగా శారీరకంగా ఫిట్నెస్తో రావాలి. అంతేకాకుండా ఎండ ఉంటుంది, అలాగే కొంతమంది ఆస్మాటిక్ పీపుల్ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ పార్టిసిపేట్ చేసినట్లయితే ఈ పొగమంచు తర్వాత ఈ యొక్క చలి దృష్ట్యా వారికి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ ఎండ వచ్చిన తర్వాత పరిగెత్తడానికి అనుమతి తీసుకుంటే వారిని కూడా అలౌ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరికైనా క్రానిక్ డిసీజెస్ కానీ ఏదైనా ఉంటే అది ముందుగా తెలియపరిచినట్లయితే వారిని వైద్య సలహాలు తీసుకొని వారికి మరొక వాయిదా ఇంకొక డేట్ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు అప్పుడు వచ్చి అటెండ్ కావచ్చు. అంతేకాకుండా మన ఏదైతే ఈ టెస్టులు జరుగుతున్నాయో ఈ పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లోనే వాళ్ళకి breakfast on payment basis arrange చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్లూకోజు, అరటిపళ్ళు, ఓఆర్ఎస్, తర్వాత ఈ కొబ్బరి బండాలు, అట్లాగే పల్పీ ఆరెంజ్ కానీ లేక ఈ ఇన్స్టెంట్ ఎనర్జీ సిట్రస్ ఫ్రూట్స్ కానీ వాళ్ళకి అందుబాటులో పెట్టడం, వాళ్ళ యొక్క షాప్ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు పూర్తిగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ ఈవెంట్స్ సందర్భంలో వీటన్నింటిని కూడా తీసుకుని ఎనర్జీ లెవెల్స్ని కొంచెం పెంచుకోవటం, అంతేకాకుండా ఉదయం రాగానే అభ్యర్థులందరితో కూడా వారికి ఏదైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా అనేది వాళ్ళందరినీ కూడా గ్యాదర్ అయిన తర్వాత వాళ్ళకి అడగటం జరుగుతుంది. అంతేకాకుండా వారికి కొంచెం మోటివేషన్ ఇస్తూ ప్రతిరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఈ యొక్క టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మనకి ఇక్కడ ప్రతి ఈవెంట్ దగ్గర కూడా స్టార్టింగ్లోను ఎండింగ్లో కూడా డిఎస్పీ క్యాడర్ ఆఫీసర్స్ని మనం ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. అంతేకాకుండా మనకి విజయవాడ సిటీ నుంచి వచ్చినటువంటి అధికారులు, అలాగే చీఫ్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి అధికారులు, మన జిల్లా అధికారులు, అలాగే వైద్య సిబ్బంది, అలాగే రన్నర్స్, అలాగే పీఈటీల సహకారంతో ఈ యొక్క ఈవెంట్స్ చాలా ఫూల్ ప్రూఫ్ అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పరెంట్గా ఇవన్నీ కూడా ఏ విధమైనటువంటి అలిగేషన్స్ కూడా తావు లేకుండా చాలా చక్కగా మా సిబ్బంది నిర్వహిస్తూ ఉన్నారు. వీటిని మనం ఇరవై తేదీ వరకు కంటిన్యూ చేసి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ని పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.